వెండితెర వాకెట్లోకి తేటతేట తెలుగులా, తెల్లవారి వెలుగులా, తేరులా, సెల ఏరులా కదలి వచ్చిన కళాభినేత్రి vanisri గారు. హీరోయిన్ అనే పదానికి తెలుగులో ఓ స్టైల్ స్టేట్మెంట్ vanisri గారు. తెలుగులో అత్యధిక సిల్వర్ జూబ్లీ చిత్రాల్లో రాణించిన హీరోయిన్ ఆమె. అందం, అభినయం వీటితో పాటు అంతులేని ఆత్మాభిమానం కలపోతే ఒకప్పటి గొప్ప నటీమణి ఆవిడ. తెలుగు చిత్రసీమ రంగాన్ని కొన్ని దశాబ్దాల పాటు ఒక ఊపు ఊపేశారు. అలా 200కు పైగా సినిమాల్లో స్టార్ హీరోస్ అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, జగ్గయ్య ఇలా అందరి సరసన నటించి డేట్లు దొరకనంత బిజీ హీరోయిన్ గా పెద్ద పెద్ద హీరోలై ఈవిడ డేట్స్ కోసం వెయిట్ చేసేంతగా తెలుగు చిత్రసీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసిన గొప్ప నటీమణి vanisri గారికి సంబంధించిన ఎన్నో విషయాలను చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఇక ఈ రోజు మరొక ఆశ్చర్యకరమైన విషయాన్ని తీసుకొచ్చాను. ఆ పూర్తి వివరాలేంటో చూద్దాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. 1948 ఆగస్టు 3న వెంకట చలమూర్తి, రాధారాణి దంపతులకు నెల్లూరులో జన్మించారు రత్నకుమారి అలియాస్ vanisri. vanisri గారికి ఒక అక్క కూడా ఉన్నారు. vanisri గారు నెల్లూరు ఉస్మాన్ సాహిబ్ పేట బీవీఎస్ ఉన్నత పాఠశాలలో చదువుకున్నారు. ఆమెకు 9 సంవత్సరాలు ఉన్నప్పుడే వారి నాన్నగారు టీబీ వచ్చి చనిపోయారు. అలాగే మరో ఇద్దరు తోబుట్టువులు కూడా టీబీ వచ్చి అదే నెలలో చనిపోయారు. ఒకే నెలలో ముగ్గురు కుటుంబ సభ్యులు చనిపోవడంతో ఆస్తులు కూడా కరిగిపోవడంతో అక్కడ ఉండలేక మద్రాసు వెళ్లి 15 గేదెలతో పాల వ్యాపారం మొదలుపెట్టారు రాధారాణి గారు. అంటే vanisri అమ్మగారు. మద్రాసులో ఉన్న ఆంధ్ర మహిళా సభ స్కూల్లో చేర్పించారు. ఈ స్కూల్లో చేర్పించాక vanisri గారు భరతనాట్యం నేర్చుకున్నారు. ఇక్కడ నాట్యం నేర్చుకుంటున్నప్పుడే నాటకాలలో చేరారు. తన నటన చూసి డిఎస్ సుబ్బారావు గారు భీష్మ సినిమాలో ఒక చిన్న పాత్ర ఇచ్చారు. ఇదే నటనలో తన మొదటి సినిమా. ఆ తర్వాత ఒక రోజు స్కూల్ యానివర్సరీ రోజు vanisri గారితో భరతనాట్యంతో పాటు చిల్లరకొట్టు చిట్టమ్మ అనే నాటకము కూడా ప్రదర్శించారు. అందులో vanisri గారు చిట్టమ్మగా నటించారు. ఆ యానివర్సరీకి ముఖ్య అతిథిగా వచ్చిన కన్నడ డైరెక్టర్ హన్సూర్ కృష్ణమూర్తి గారు ఈ అమ్మాయి సావిత్రి గారిలాగే ఉన్నారు, సినిమాలో నటిస్తుందేమో అడగమన్నారు. ఒక టీచర్ vanisri గారిని అలా అడిగారు. ఆమె సినిమా అనగానే ఎగిరిగంతేశారట. అప్పటికి vanisri గారి వయసు కేవలం 12 సంవత్సరాలు మాత్రమే. భరతనాట్యం డ్రెస్సులో 20 ఏళ్ల అమ్మాయిగా కనపడింది. వెంటనే కన్నడ డైరెక్టర్ హన్సూర్ కృష్ణమూర్తి గారిని కలిసి నటిస్తానని చెప్పారు. ఆ సినిమా పేరు వీర సంకల్ప. ఈ సినిమా 1964 ఫిబ్రవరిలో విడుదలైంది. ఈ సినిమా విడుదలయ్యాక గౌరీ ప్రొడక్షన్స్ అధినేత భావనారాయణ గారు, దర్శకుడు విఠలాచార్య గారు మరో 3 సినిమాల్లో అవకాశాలు ఇప్పించారు. కమలాకర కామేశ్వరరావు గారు శ్రీకృష్ణ తులాభారం సినిమాలో చంచల అనే ఒక చిన్న కామెడీ రోల్ ఇచ్చారు. ఆ తర్వాత ఆడపడుచు, ఉమ్మడి కుటుంబం, కంచుకోట, సుఖదుఖాలు వరకు చిన్న చితక పాత్రలు చేశారు. రాజబాబు, బాలకృష్ణ, పద్మనాభం సరసున కామెడీ పాత్రలు చేశారు. అయితే సుఖదుఖాలు సినిమాలు ఆమెపై చిత్రీకరించిన ఇది మల్లెల వేలయ్య అనే పాట చాలా బాగా పాపులర్ అయింది. ఈ పాటతో vanisri గారికి మంచి పేరు కూడా వచ్చింది. అలా కామెడీ పాత్రలు చేస్తున్నప్పుడే బిఎన్ రెడ్డి గారు బంగారు పంజరం అనే సినిమాలో హీరోయిన్ గా అవకాశం ఇచ్చారు. ఇక ఆ తర్వాత వరుస సినీ అవకాశాలతో గ్లామర్ క్వీన్ గా, కళాభినేత్రిగా బిరుదులు సంపాదించుకున్నారు. ఇక అలాంటి సమయంలోనే తన కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే పెద్దల కుదిర్చిన పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేశారు. ఇక ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్ గా మనకు కనిపించినప్పటికీ vanisri గారి జీవితంలో ఏర్పడ్డ విషాదం మనల్నందరినీ కంటతడి పెట్టించింది. vanisri గారు 1978లో డాక్టర్ కరుణాకరన్ గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. అలా పెళ్లి చేసుకున్న తర్వాత vanisri గారికి ఇద్దరు పిల్లలు, కొడుకు మరియు కూతురు. కొడుకు పేరు అభినయ వెంకటేష్ కార్తిక్, కూతురు పేరు అనుపమ. ఇక కొడుకు కూతురు పుట్టి పెద్దవాళ్ళై కొడుకు డాక్టర్ గా, కూతురు కూడా డాక్టర్ గా రాణిస్తున్నారు. ఆ సమయంలోనే తాను తీసుకున్న కెరియర్ బ్రేక్ నుంచి వచ్చి తల్లి పాత్రలో సపోర్టింగ్ యాక్ట్రెస్ గా మళ్లీ అలరించారు. అలా తన సినీ కెరియర్ సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన కాలంలోనే vanisri గారి జీవితంలో ఏర్పడ్డ అనుకోని చేదు విషాదమే ఆవిడ తన కొడుకును కోల్పోవడం, అభినయ వెంకటేష్ కార్తిక్ గారు చిన్న వయసులోనే ఈ లోకాన్ని విడిచి వెళ్లిపోవడం. అతనికి పెళ్ళయింది, అతని భార్య కూడా డాక్టర్. vanisri గారికి మనవడు మనవరాలు కూడా ఉన్నారు. ఎంతో ఆనందంగా ఉంటున్న వారి జీవితంలో ఏర్పడ్డ విషాదం vanisri గారిని పూర్తిగా అగాధంలోకి నెట్టేసిందని చెప్పాలి. అలా కొడుకు తనని విడిచి వెళ్లిపోయాడు. ఇంతకీ vanisri గారి కూతురు పరిస్థితి ఏంటి, ఆవిడ ఏం చేస్తుంది, ఆవిడ పిల్లలు భర్త ఏం చేస్తున్నారు అన్న వివరాల్లోకి వెళ్తే vanisri గారి తమ్ముడు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆశ్చర్యకరమైన విషయాలను వెలుగులోకి తీసుకువచ్చారు. vanisri గారి కూతురు డాక్టర్ అని, ఆవిడ చాలా ఫేమస్ అని, అయితే ఆవిడ ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదని, తల్లితోనే ఉంటున్నట్లు, పెళ్లికి పెద్దగా సుముఖంగా లేదని vanisri గారు కూడా ఎన్నోసార్లు అడిగినప్పటికీ పెళ్లికి అంగీకరించలేదని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం vanisri గారు మిగతా జీవితానంతా ఎంతో ఆధ్యాత్మికంగా గడుపుతారని, ఆమెకు లక్ష్మీ నరసింహస్వామి అన్న అమ్మవారు అన్న చాలా ఇష్టమని, ఏమాత్రం తీరిక సమయం దొరికినా ఇంట్లో పూజలు చేసుకోవడం మాత్రమే కాదు, గుళ్ళు గోపురాలకు వెళ్లడం, తన వంతు సేవా కార్యక్రమాలు చేస్తూ తన మిగతా శేష జీవితానంతా ఆధ్యాత్మికంగా గడుపుతున్నారని చెప్పుకొచ్చారు వారి తమ్ముడు. అలా ఆ మధ్య బయట కనిపించిన vanisri గారిని చూసి వారి అభిమానులే ఆశ్చర్యపోయారు. ఆమె గుర్తుపట్టలేనంతగా మారిపోవడం చూసి. ఏది ఏమైనా vanisri గారు ఇలానే నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.